తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
pushpa 2 సినిమాకు తెలంగాణలో బుకింగ్స్ ఫుల్ అయిపోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఇంకా అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాలేదు. సినిమా రిలీజ్ కు ఇంకా పట్టుమని మూడు రోజులు కూడా లేదు. అయినా బుకింగ్స్ మొదలు కాకపోవడంతో ఫ్యాన్స్ లో టెన్షన్ మొదలైంది. అప్పటికప్పుడు చివర మూమెంట్ లో బుకింగ్స్ ఓపెన్ అయితే టికెట్లు దొరుకుతాయా లేదా అని కంగారు పడుతున్నారు ఫ్యాన్స్. ఇదంతా ఎందుకంటే pushpa 2 సినిమాకు టికెట్ రేట్ల పెంపుపై ఆంధ్రప్రదేశ్లో సందిగ్ధత కొనసాగుతోంది. ఆ డీటెయిల్స్ ఏందో చూద్దాం. ఐకానిక్ స్టార్ allu arjun హీరోగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన pushpa 2 movie డిసెంబర్ ఐదున దేశవ్యాప్తంగా రిలీజ్ అవుతోంది. పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కనిపిస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ సినిమా దేవరకు కూడా రెండు స్టేట్ సీఎంలు టికెట్ల రేట్లు పెంపునకు పచ్చజెండా ఊపిన విషయం తెలిసిందే. పుష్ప టూకు తెలంగాణలో టికెట్ల రేట్లు పెంపునకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోద ముద్ర వేశారు. జీవో కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. తెలంగాణ వ్యాప్తంగా Pushpa two benefit show ticket ధరపై అదనంగా ఎనిమిది వందల రూపాయలు పెంచుకునేందుకు హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అర్ధరాత్రి ఒంటి గంట షోకు ఎనిమిది వందల రూపాయల పెంపు వర్తిస్తుంది. జీఎస్టీ అన్ని కలుపుకొని సింగిల్ స్క్రీన్స్ టికెట్ ధర పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయలు కాగా మల్టీప్లెక్స్ టికెట్స్ ధర పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించారు. డిసెంబర్ ఐదున రిలీజ్ అయ్యే pushpa 2 movie రిలీజ్ అయిన మొదటి నాలుగు రోజుల పాటు సింగిల్ స్క్రీన్ టికెట్ ధరపై నూట యాభై, మల్టీప్లెక్స్ టికెట్ ధరపై రెండు వందలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చారు. డిసెంబర్ తొమ్మిది నుంచి పదహారు వరకు సింగిల్ స్క్రీన్పై నూట ఐదు, మల్టీప్లెక్స్లో నూట యాభై, డిసెంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు సింగిల్ స్క్రీన్ టికెట్పై ఇరవై, మల్టీప్లెక్స్ టికెట్పై అదనంగా యాభై ధర పెంచుకునేందుకు హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది. తర్వాత సాధారణ రేట్లు ఉంటాయని చిత్ర యూనిట్ తెలిపింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇంకా టికెట్ రేట్ల పెంపుపై ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు. pushpa 2 టికెట్ల రేట్లు పెంపు కోసం కూటమి ప్రభుత్వానికి pushpa 2 చిత్ర నిర్మాతలు విన్నపం చేశారు. అయితే ఈ విషయంపై Deputy CM Pawan Kalyan మైత్రి మూవీ మేకర్స్ కలిసినట్లు తెలుస్తోంది. టికెట్ల పెంపుపై pawan kalyan కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. అయితే టికెట్ల పెంపు ఏ స్థాయిలో ఉంటుందనేది ఇంకా తేలాల్సి ఉంది. డిసెంబర్ ఐదు గురువారం pushpa 2 ఆరు భాషల్లో పన్నెండు వేలకి పైగా స్క్రీన్లలో విడుదల కానుంది. దీంతో సోమవారమే టికెట్ల రేట్ల పెంపుపై జీవో రిలీజ్ అవుతుందని అంటున్నారు. మరి తెలంగాణలో ఇచ్చినంతగా రేట్లు పెరుగుతాయా లేదా అన్నది ఇక్కడ ఆసక్తికరంగా మారింది.